అందరికీ నమస్కారం. The Education ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఎడ్యుకేషన్ సంబంధించి వివిధ రకాల సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనం కేవలం జేఈ మెయిన్స్తో కాకుండా ఇంటర్మీడియట్ మార్కులతో అడ్మిషన్ ఇచ్చేటువంటి ఉత్తమమైన సంస్థల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా చాలామంది జేఈ మెయిన్స్ గురించి అవగాహన లేక గవర్నమెంట్ కాలేజీ విద్యార్థులు జేఈ మెయిన్స్కి అప్లై కూడా చేయట్లేదు. కేవలం ఏపీ ఈఏపీ సెట్ రాస్తున్నారు, టీఎస్ ఈఏపీ సెట్ రాస్తున్నారు, వాటితో సరిపెడుతున్నారు. అలాంటి విద్యార్థులకి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వస్తే సుమారుగా 97%, 970 మార్కులు 1000కి 2 సంవత్సరాల మార్కులు కలిపి 970 మార్కులు పైబడి సాధిస్తే శస్త్ర మంచి ఇన్స్టిట్యూట్గా కనిపిస్తుంది. దీనికి 3 బ్రాంచులు ఉన్నాయి. తంజావూరు, కుంభకోణం, చెన్నై 3 చోట్ల శస్త్ర డీమ్డ్ యూనివర్సిటీ. 3 చోట్ల ఉన్నటువంటి క్యాంపస్ల్లో 970 మార్కులు పైబడి వస్తే ఇక్కడ అడ్మిషన్ దొరికే అవకాశం ఉంది. ఇది కూడా సిఎస్సి బ్రాంచ్లో. శస్త్రాలో కూడా మళ్ళీ 2 రకాలుగా అడ్మిషన్ ఇస్తారు. మొత్తం సీట్లలో సగం సీట్లు జేఈ మెయిన్ స్కోర్ ఆధారంగా ఇస్తారు, సగం సీట్లని ఐపీఈ మార్క్స్ ఆధారంగా ఇస్తారు. సో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్లో మీకు వచ్చే మార్క్స్ 95% అబవ్ ఉంటే శస్త్రాలో చేరేందుకు ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఈ శస్త్రాకు సంబంధించి ఉన్నటువంటి కోర్సులు ఏంటి, ఇక్కడ ఏ బ్రాంచులు ఉన్నాయి, ఏ బ్రాంచుల్లో ఎలాంటి ఫీజులు ఉంటాయి, ఎంతవరకు ఇందులో మనం ప్రయత్నం చేయొచ్చు, ఇది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ముఖ్యంగా శస్త్ర తంజావూరులో ఉన్నటువంటి కోర్సుల గురించి చెప్తున్నాం. తంజావూరు బ్రాంచ్లోనే ఎక్కువ మంది చేరడానికి ప్రయత్నం చేస్తారు. తంజావూరుకి కొంచెం క్రేజ్ ఎక్కువ ఉంటుంది. బీటెక్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ ఉంది, బయో ఇంజనీరింగ్ ఉంది, బయో ఇన్ఫర్మేటిక్స్ ఉంది, బయోటెక్నాలజీ ఉంది, కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, computer science and business systems different branch ఇక్కడ మనకి అందుబాటులో ఉంది. చాలా చోట్ల కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంటుంది. కంప్యూటర్ సైన్స్తో పాటుగా బిజినెస్ సిస్టమ్స్, అంటే ఇప్పుడు బిజినెస్లో కూడా కంప్యూటర్ సైన్స్ కొత్తగా నియమితులైనటువంటి ఆర్బీఐ చైర్ కూడా ఆయన కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చేసి ఆయన మళ్ళీ బిజినెస్ సంబంధించినటువంటి కోర్సులు కూడా పూర్తి చేశారు. ఈ రెండు కంప్యూటర్ సైన్స్ అండ్ బిజినెస్ సిస్టమ్స్ని కలిపి ఇక్కడ శస్త్రాలో అందుబాటులో ఉంది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది, computer science and engineering, artificial intelligence and data science, అదేవిధంగా computer science and engineering, cyber security and blockchain technology, computer science and engineering, IoT and automation, computer science and engineering, networks, electrical and electronics engineering ఉంది, electrical and electronics engineering, smart grid and electric vehicles మీద ఉంది.
ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది, electronics and communication engineering, cyber physical systems సంబంధించినటువంటి బ్రాంచ్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఉంది, రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, electronics engineering, VLSI design and technology ఉంది, information and communication technology, information technology, mechanical engineering, mechanical engineering, digital manufacturing, mechatronics. ఇవి వివిధ బ్రాంచులు. ముఖ్యంగా తంజావూరు శస్త్రాలో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి బ్రాంచెస్. ఇక్కడ ఫీజు కూడా చూస్తే సెమిస్టర్కి 85,000 రూపాయల చొప్పున ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఏడాదికి 1,70,000 రూపాయలు సుమారుగా అన్ని రకాల ఫీజులు కలిపి అవుతుంది. అంటే 4 ఏళ్ల ఇంజనీరింగ్ కోర్స్కి సుమారు 7 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక కేవలం ట్యూషన్ ఫీజు, ఇతర ఫీజులు కలిపి 7 లక్షలు అయితే హాస్టల్కి అక్కడ ఏడాదికి మనం షేరింగ్ని బట్టి 3 షేరింగ్ 4 షేరింగ్ అనే దాన్ని బట్టి 16,000 రూపాయలు మినిమం ఉంటుంది. 4 ఏళ్లకి హాస్టల్ ఫీజు ఒక 50,000 ఉంటుంది. సో 7,50,000 అవుతుంది. దాంతోపాటుగా మెస్ ఫీజు నెలకి 4,000 ఉంటుంది. అంటే ఏడాదికి 40,000 ఫీజు చూస్తే అదొక 1.5 లక్ష వరకు అవుతుంది. సో 2 లక్షల రూపాయలుగా మెస్ ఫీజు, ఇతర ఖర్చులు చూసినప్పటికి కూడా సుమారు 9.5 లక్షల రూపాయల ఖర్చుతో శస్త్రలో మనం ఇంజనీరింగ్ పూర్తి చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా కేవలం ఇంటర్మీడియట్ మార్క్స్ ఆధారంగా. ఇక్కడ ప్లేస్మెంట్ సంగతి కూడా చూస్తే శస్త్రాలో యావరేజ్ ప్లేస్మెంట్స్ 7 లక్షల నుంచి 7.5 లక్షల రూపాయలు ఉంది. అదేవిధంగా హయ్యెస్ట్ ప్యాకేజ్ చూస్తే 46 లక్షల రూపాయలుగా శస్త్ర వాళ్ళ సొంత వెబ్సైట్లో చెప్తున్నారు. ఏమైనా హయ్యెస్ట్ ప్యాకేజ్ కూడా బాగుంది. అదేవిధంగా యావరేజ్ ప్యాకేజ్ కూడా సుమారుగా 7 లక్షలు ఉండడం అనేది కాసింత ఆలోచించదగ్గటువంటి విషయం. అందరికి కూడా ఆర్పిఐ మనం పెట్టేటువంటి ఖర్చు 10 లక్షల రూపాయలు బీటెక్ డిగ్రీ మీద పెడుతుంటే మొదటి ఏడాదిలోనే 7 లక్షల రూపాయలు మినిమం ప్యాకేజ్ వచ్చేదానికోసం ఇప్పుడున్న లెక్కల్లో అవకాశం ఉంది. కాబట్టి 4 ఏళ్ల డిగ్రీ అయ్యేసరికి అది సుమారుగా 10 లక్షలు చేరిన ఆశ్చర్యపడక్కర్లేదు. సో మనం ఆర్పిఐ మనం ఇన్వెస్ట్ చేసిన దాని మీద రిటర్న్స్ ఆశాజనకంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి శస్త్ర ఎవరైనా చేరడానికి అనుకూలించేటువంటి క్యాంపస్, మంచి క్యాంపస్. చాలామంది ఇక్కడ చదవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. జేఈ మెయిన్స్ వాటి వైపు, అదేవిధంగా జేఈ అడ్వాన్సుల్లో మెయిన్స్లో మంచి ర్యాంకులు రాలేనటువంటి విద్యార్థులు కేవలం ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలనుకుంటున్నటువంటి వాళ్ళకి శస్త్ర ఒక మంచి క్యాంపస్గా మనం కూడా చెప్పొచ్చు. ఇది శస్త్ర కాలేజ్ సంబంధించి. ఇలాంటి అనేక విద్యా సంస్థలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తుంటాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.